కట్టువారి వాక్యమున
చదవమ్మ.
కట్టువారి వాక్యమున అవిధేయులై త్రొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడితిరి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచి వాని గుణ అతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వ- వంశమును, రాజులైన యా- యాజక సమూహమును, పరిశుద్ధ జ- జనమును, దేవుని స్తోత్రమ స్తోత్రమైన ప్రజలునై సొత్తై ప్రజలు ప్రజలై ఉన్నారు.
దేవుని సొత్తు అయిన ప్రజలైన ప్రజలైన ఉన్నారు, ప్రజలనై ఉన్నారు.
ఒకప్పుడు ఒకప్పుడు
దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ఆయన వాక్యోపదేశము చేత చూడండి, ఆయన మనతో మాట్లాడుచున్న మాట ఏమని చెప్తున్నారో చూడండి ఇక్కడ. మరియు ఏమని దేవుడు మాట్లాడుచున్నాడు?
కట్టువారి వాక్యమున
కట్టువారు వాక్యమున అవిధేయులై తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడిన.
వాక్యమున అవిధేయులై తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడితిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వందనాలు. దేవుని స్తోత్రం. ఆయన చెప్పుచున్న మాట ప్రకారముగా కట్టువారు వాక్యమునకు ఎలా ఉండాలంటండి? అవిధేయులైనట్లుగా ఉండాలట. వాక్యానికి అవిధేయులై ఉండాలి. ఇల్లు కట్టువాడు విసర్జించిన రాయి తలకి మూల రాయి అయ్యను అని దేవుని వాక్యము తేటగా చెప్తుంది. చెప్తుందా లేదా? ఇల్లు కట్టేటప్పుడు శంకుస్థాపన చేసేటప్పుడు ఏం చేస్తామండి? ఒక మూల ఒక గుంట త్రవ్వి అక్కడ చక్కగా రాళ్ళు పేర్చి చక్కగా చున్నముతో ఏం చేస్తాం? చదును చేస్తాం. అలాగే ఇక్కడ వాక్యమును కూడా మన హృదయములో బలముగా ధీటుగా కట్టుకోమంటున్నాడు ఆయన. కట్టుకుంటున్నామా? వాక్యాన్ని కట్టుకోమంటున్నామా? ఈ వాక్యాన్ని కంకణంగా కట్టుకోమన్నాడు. ఇప్పుడు పెళ్లికే కంకణాలు లేవు, వాక్యాన్ని ఏం కంకణాన్ని కట్టుకుంటావు? కంకణాలు పెళ్ళిళ్ళు ఎక్కడైనా ఉన్నాయా? వీటిని మీరు బాష్యంగా కట్టుకోండి అని చెప్తుంది. భాస్కర్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకే భాస్కర్లు ఉన్నాయా? అంతా లేటెస్ట్ మోడల్ వచ్చేసింది. షాప్లోకి వెళ్ళి భాస్కర్లు కొనుక్కొచ్చుకునేయో బొట్టు బిళ్ళలా కట్టుకుంటున్నారు. ఆ జనంలో పెళ్లి కొడుకు ఎవరో పెళ్లి కూతురు ఎవరో కూడా తెలియడం లేదు. తెలుస్తుందా? అలాగే విశ్వాసులు ఎవరు, అవిశ్వాసులు ఎవరు, పరిశుద్ధులు ఎవరు, అపరిశుద్ధులు ఎవరు లెక్కించడానికి త్వరగా ఆయన పెళ్లి కుమారుడుగా వస్తానంటున్నాడు. వచ్చు కాలమున మీరు ఆయన చూచేవారుగా ఉండాలి. చూచేవారుగా ఉంటారా? నన్ను చూచిన వారు మీరు బ్రతకరు గనక. ఆయన అంటున్న మాట ఏంటంటే, నేను ఇంతవరకు మీతో ఉన్నాను కదా, మీరు నన్ను చూడలేదా?
మీరు పేతురు యోహాన్లు విని నీతో నేనున్నాను కదా ఇప్పుడు దాకా, ఎందుకు మీరు నన్ను చూడలేదా? తోడుగా ఉన్నంతసేపు ఆయన దేవుడని వీరికి తెలియదురా, చద్దురు. ప్రభు అంటున్నాడు, ఇప్పటి వరకు నేను మీతోనే ఉన్నాను, ఇంకెందుకో మీతో నేను ఉండను కదా, మీరు నాతో ఉండలేరు. ఉండగలరా? దేవుడితో మనం ఉండగలమా? దేవుని వాక్యము చెప్పుచున్న మాట ప్రకారముగా ఆయన అంటున్నాడు, వాక్యమునకు అవిధేయులై తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడిరి.
దానికే వారు నియమింపబడుతుంది.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాక్యానికి ఎక్కడ నియమించబడి ఉంటున్నారండి? ఎక్కడ కట్టుబడి ఉంటున్నారు? ఒక ఫంక్షన్కి వెళ్ళి భోంచేసి వచ్చిన వాడు మరొక ఫంక్షన్కి వెళ్ళి భోంచేయగలడా? వాడికి ఎక్కసంగా ఉంటది. వాడు ఇస్తరు నిండా ఉన్నా కానీ వాడి కడుపులో హేయముగా కనిపిస్తుంది. కారణం ఏంటి? ఫలానా మందిరములో మీటింగ్ అండి, ఫలానా ఆ యొక్క టీవీ స్పాన్సర్లు వస్తున్నారు, టీవీ మోక్ష మార్గ సేవకులు వస్తున్నారు. వాడి దగ్గర ఉన్నదేంటి, నీ దగ్గర లేనిదేంటి? వాడు ఏమైనా పైనుంచి వచ్చాడా? వాడు ఏమైనా ప్రత్యేకంగా ఒక గ్రంథాన్ని సృష్టించుకున్నాడా? దేవుని వాక్యము చెప్పుచున్న మాట. అందుకే యెషయా గారు ప్రవచించి మత్తయి గారి ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమంటున్నారు? ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించలేక ఏమైపోయినట్టండి?
చెవులో మనసు
వారు కన్నులు ఏమైపోయినాయటండి? మందగిలిపోయినాయట, చెవులు క్రొవ్వుతో నిండిపోయినాయట, హృదయం కూడా క్రొవ్వు చేసి దేవుని యొక్క స్వస్థత ఏంటో వారు పొందుకోలేకపోయారట. దేవుడు స్వస్థపరిచే ఆ సమయానికి ఏమైపోయారంటే వారి క్రొవ్వు చేతను అంధత్వము చేతను వారి చెవులు మందగిలిపోయి దేవునికి దూరంగా జరిగిపోయారట. ఇందా పాడుకున్నాం కదా, ధైర్యము చాలక వార్తలు విన్నారంటే దేవుడు ముట్టి బాగు చేస్తాడని, పక్ష రోగులు ముట్టి బాగు చేస్తాడు, అదిగో కుష్టు రోగులు శుద్ధి చేస్తాడు, అనేకమైనటువంటి రోగాలు బాగు చేస్తాడని వార్తలు విన్నారంట. కానీ ఇప్పుడు చూస్తున్నారంట, కానీ ధైర్యము లేక, ఎదురుగా రాలేక, వెనక నుండి వచ్చి ముట్టుకుంటుని దేవా నన్ను బాగు చేయమని దేవుని వాక్యము కీర్తనకారుడితో మాట్లాడుతుంది. వెనక నుండి వచ్చి ఈ ధనవంతుడు దేవుని యొక్క చెవి పక్కన కూర్చుని శోధిస్తున్నాడట. ఓ ప్రభా, సోపులో ఇచ్చాను నీకు దశమ భాగం, గోధుమలో ఇచ్చాను, జీలకర్రలో ఇచ్చాను, పుదీనాలో ఇచ్చాను, అన్నిటిలో ఇచ్చాను, నా ధనధాన్యములన్నిటిలో కూడా నీకు దశమ భాగము, కానుక, కృతజ్ఞత, పదో వంతు నీకు ఇస్తున్నాను. వాడిని చూడు, ఆ సుంకరిని చూడు, వాడు నీకేమివ్వగలడు? వాడు నాలుగేళ్ల పిల్ల వెళ్తేనే కానీ వాడికి భుక్తి గడవదు. వాడు కడుపే నింపుకుంటాడా? నీకేమైనా ఇస్తాడా? సుంకరి వాడు ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి శోధించలేదు. శోధించాడా? శోధించలేదు. రొమ్ము బాదుకుంటూ లోపలికి రావడానికి ధైర్యము చాలక దేవాలయముకు దూరముగా ఉండి రొమ్మును కొట్టుకుని చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఏడుస్తున్నాడు. నువ్వు ఏడుస్తున్నావా? పలానూరులో మీటింగ్ అంట, సేవకులు తీసుకుపోతున్నారు. పలానూరులో ప్రార్థన అంట, అక్కడ ఒక కూడికంట, సేవకులు తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ధనము కొరకు, మంచి బట్టల కొరకు, మంచి భోజనము కొరకు మందిరాల్లోకి రాకుండా సేవకుల సంఘాలని అమ్మేసుకుంటున్నారు. మీకా గారు స్పష్టంగా చెప్పేశారు, వీరు కూలికి బోధించుదురు, వీరు కూలికి బోధించుదురు, వీరు మీ మీద ఏం చేస్తున్నారు? వ్యాపారం చేసి మిమ్మల్ని అమ్మేస్తున్నారు. ఒక వంద మందిని తీసుకురండి, వంద మందికి ఇదిగో పదివేలు, వాళ్ళ కిరా మేము ఇస్తాం, వాళ్ళకి దుప్పట్లు ఇస్తాం, వాళ్ళ బట్టలు ఇస్తాం. ఈ అమ్మలక్కలు ఏం చేస్తారంటే అండి, అమ్మలక్కలందరూ భర్తని ఈ పూటకు మీ అమ్మనెట్టేమని. నా వాక్యం కొంచెం హార్ట్గా ఉంటుంది. దేవుని వాక్యము చెప్పుతుంది, అంతకుముందు మీ అమ్మ ఇచ్చిన టీ తాగామనేకో నీకు భోజనం కట్టు, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఈవేళ ఏమంటుంది ఈమె? మీ అమ్మనెట్టేమని అన్నమే. ఒరే పెద్దడా, మీ నాయనమ్మని కొద్ది కూర మంది తెచ్చుకుని అన్నం తిని. మరి అంతకుముందు మందు ఎట్టేసిందేమో, అంతకుముందు ఏమైనా పెట్టి మందులు ఎట్టేసిందేమో తల్లి. ఇప్పుడు నీ అవసరం కోసం. అందుకే ప్రభు అంటున్నాడు, నీ ఇల్లు గెలిచి నీ రచ్చ గెలువు అని దేవుడు చెప్తున్నాడు. ఇల్లు గెలిచే స్త్రీలు లేరండి, రచ్చ గెలిచే స్త్రీలు ఎక్కడి నుంచి వస్తారు? భర్త చూడని దాన్ని భర్తకు చూపించేస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అది భర్త చూడలేదు మన దగ్గర ఒకటే ఉంటుంది. ఏంటంటే అది భర్త చూడలేదు మన స్త్రీ దగ్గర ఉన్నది ఒకటే. అదేంటి చెప్పండి? వైదల్యము. అది చూస్తాడా మన భర్త? ఇప్పుడు భర్తకి ఎదవరాలే భోజనం పెడుతుందండి. ఇదేంటి ఈ ప పప్పల తెడ్లోగా పాకంలో తెడ్లాగా చేతులతో అన్నం పెడుతున్నారు. పెట్టకు అవతల పోనే భర్త ఎక్కడ లేడని అవతల పో అంటే ఈ భర్తని అవతల పోమంటుంది. దేవుని వాక్యము చెప్పుతున్న మాట ప్రకారముగా చూడండి, ఆయన అంటున్నాడు తొమ్మిదవ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిపించి గుణాతిశయములను ప్రచురము చేయు ఏర్పరచబడిన రాజులైన యాజక సమూహమును పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అబద్ధ ప్రవక్తలు మీలో ఉన్నారు, జాగ్రత్త. దొంగలు మీలోనే ఉన్నారు, జాగ్రత్త. నీ పక్కనే కూర్చుంటారు, నీ పర్సు కొట్టేస్తారు, నీతో నడుస్తూనే ఉంటారు, నీకు చెడ్డ పేరు కలిగిస్తూ ఉంటారు. నా ప్రాణ స్నేహితురాలు, నా ప్రాణ స్నేహితుడు అనుకుంటున్నావు, నీ ప్రాణ త్యాగం చేస్తుంది అనుకుంటున్నావేమో, నీ ప్రాణానికి ఉత్తరవాది అవుతుంది, జాగ్రత్త. నమ్మకు ఇలలో ఎవరిని, నమ్ముకో యేసుని నీవు నిత్యము. ఎవరు నమ్ముకోవాలంటండి? చాలా మంది అయిన వాళ్ళనేమో పక్కకు త్రోసి కాని వాళ్ళని కౌగిలించుకుంటారండి. అది నిజమైన ప్రేమ కాదు. ప్రభు వాక్యములో చెప్పుచున్న ప్రేమ ఏంటంటే నీ సహోదరి ప్రేమ నిలువరమైనది కనుక దానిని అలా ఉండనివ్వండి. ఒక తల్లి గర్భములో పుట్టిన యాకోబు యోసేపుకి అక్కడ ఏమైనా పొత్తుందా? ఒకరికొకరు ప్రేమ ఉందా? దేవుని వాక్యము చెప్పుచున్న మాట ప్రకారముగా కయీను హాబేలుకి అక్కడ పొత్తుందా? ఒకరి మీద ఒకరికి స్వార్థం వచ్చింది. ఒకరు ఎత్తబడుదురు, ఒకరు విడవబడుదురు. మనం అనుకుంటాం నేను అస్తమానం ఇరవై నాలుగు గంటలు ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకుని బట్టల షాప్కి వెళ్ళిన బైబిల్ అట్టుకెళ్ళిపోతున్నాను, దిన కార్యక్రమానికి వెళ్ళిన బట్టలు బైబిల్ అట్టుకెళ్ళిపోతున్నాను, బీడుకుల షాప్కి వెళ్ళిన బైబిల్ అట్టుకెళ్ళిపోతున్నాను, ఆ ప్యాంట్ షాప్కి వెళ్ళిన బైబిల్ అట్టుకెళ్ళి, మా బంధువుల ఇంటికి వెళ్ళినా, మా పుట్టింటికి వెళ్ళినా, మా యొక్క స్నేహితుల ఇంటికి వెళ్ళినా, ఇరిగింటికి వెళ్ళినా, పొరుగింటికి వెళ్ళినా, ఎక్కడ పార్టీ ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడ మందిరంలో ప్రార్థన, ఏ ప్రార్థనలోనూ మిస్ అవ్వడం లేదు. అన్ని మీటింగ్స్లో నేనే ఉంటున్నా కూడా నీ బ్రతుకులోనే మీటింగ్ ఈ సైతాన్ని పెడుతుంది, జ్ఞాపకం చేసుకో. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువు రానివ్వనని దేవుని వాక్యం చెప్తుంది. కన్నుల నుండి చూడలేవని ఇప్పుడు పాడుకున్న పాట సందర్లీల గారు పాడారండి. అది ఆమె సౌందర్యవతి, చాలా అందగత్తె ఆమె. ఎత్తైన మనిషి అందగత్తె చక్కగా ఉండేది. ఆ అందగత్తెని చ- అందాన్ని చూసుకుని విర్రవీగిపోయిందట. ఒకానొక రోజున ఆమెకు పెళ్ళైన తర్వాత ఇద్దరు కుమార్తెలు పుట్టాక తన భర్త ఏం చేశాడంటే అండి, ఆమెను విడిచిపెట్టేశాడట.
విడిచిపెట్టేస్తే భర్త విడిచినందుకేం బాధపడటం లేదు, అందాన్ని చూసే మురిసిపోతుందట. నేను ఎంత అందగత్తినో, నాలాంటి అందగత్తి భూలోకములు ఈ గ్రామంలో ఎక్కడా లేదని చెప్పి ఆమె తబ్బిబ్బైపోతుందట. ఆ సందర్లీలు కానీ ఒకరోజు దేవుని ప్రేరేపణ వచ్చి ఒక పాస్టర్ గారు వెళ్ళి, ఒక యాజకుడు వెళ్ళి అన్నాడట, మరి అమ్మా ఒక చిన్న మనవి అన్నాడట. చెప్పండి అయ్యగారు అందట. బాగానే గౌరవించింది కదా. చెప్పండి అయ్యగారు అన్నాక ఆ పాస్టర్ గారు అన్నారట, అమ్మా దేవుడు నీకు తోడై ఉంటాడు, నీ బిడ్డలకు నీకు మంచి భవిష్యత్తునిస్తాడు, దేవుడు మంచి మరి కార్యాలు చేస్తాడు, నువ్వు కలవరపడకుండా దేవుని సన్నిధికి రామ్మా, వారానికి ఒక్కసారి ఆదివారమైనా సరే రామ్మా అని చెప్పాడట. ఏమందట, రానయ్య గారు నా అందాన్ని అందరూ చూసేస్తారు, నా అందాన్ని చూసి అందరూ మూతులు ఇరుచుకుంటారు, నా అందాన్ని చూసి అందరూ కూడా గుసగుసలాడుకుంటారు, నాకు దేవుడితో పని ఏమీ లేదు అయ్యగారు. ఇప్పుడంటే అన్నారు కానీ ఇంకోసారి ఎప్పుడు కూడా నా మందిరంలోకి రండి, దేవుణ్ణి నమ్ముకోండి అని ఎప్పుడు చెప్పకండి మాట, జాగ్రత్తగా వెళ్ళండి అందట. సారీ అమ్మా, నన్ను క్షమించు, దేవుని సన్నిధికి రమ్మన్నందుకు, ప్రభు నమ్ముకో అన్నందుకు నన్ను క్షమించమా, ఇంకెప్పుడు నిన్ను రమ్మని నేను పిలవనని చెప్పి ఆయన దేవుని దాసుడయ్యుండి ఆ యొక్క మరి కుమార్తెకి ఏం చెప్పాడంటండి, క్షమాపణ చెప్పి వెళ్ళిపోయాడట. వేదనతో తలదించుకుని. ఎంత బాధాకరమండి. అలాగే అండి వస్తానండి, దేవుడి సమయం ఇస్తే ఈ వారం రాకపోయినా మళ్ళీ వారం వస్తాను, అలాగే నమ్ముకుంటానండి అంటే ఆయనకు అదో తృప్తిగా ఉండు. అందుకే ప్రభు చెప్తున్నాడు ఏమనంటే, సేవకుని పాదములు సుందరములు. సేవకులు మీ ఇంటికి వచ్చుట ఆశీర్వాదం వచ్చుట. సేవకులు వస్తేనే దేవుడు వస్తాడు అని అందరి సేవకుల్ని ఆ కోళ్ళన్నీ మంచి అని ఇంట్లో పెట్టుకుంటామా? లక్ష రూపాయలు ఖరీదు చేసి పుంజుని మేపామనుకోండి, రేపు పండగలో లక్ష రూపాయలు విలువ చేసి దీన్ని లక్ష రూపాయలు వెలకట్టి అమ్ముకుంటామని చెప్పి దాన్ని ఇంట్లో దాస్తామా? ఏ పంచదర కిందో ఏ పందిట్లోనో బందోబస్తుగా కప్పెట్టుకుంటాం. వంద రూపాయలు చీర కొన్నామనుకోండి, ఎక్కడ పెడతాం దాన్ని? బీరువా లాకర్లో పెడతాం. బీరువా లేకపోతే అప్పుడైతే టంకు పెట్లు కదండి, టంకు పెట్లు మాను పెట్లు చక్కగా ఆ యొక్క బట్టలు బుట్టలు ఉండేవి, వాటిలో పెట్టుకుంటాం. బీరువా లాకర్లో పెట్టాం వంద రూపాయల చీర. రెండు వేల రూపాయలు అంటే మన బాబు షూ తెచ్చుకున్నాడు, ఎక్కడ పెట్టామండి? కిచెన్ రూమ్లో పెట్టామా? బెడ్రూమ్లో బీరువాలో పెట్టామా? లేకపోతే మనము ఆ బెడ్రూమ్లో ఆ మంచం కాడ ఎక్కడైనా దాచామా? ఎక్కడ పెట్టామండి? పెరట్లోనే పెట్టాం. ఏది ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. దేని స్థానం దానికే కేటాయించాలి.